తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు డాక్టర్ గుండపూడి శివసుధీర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, జూన్ నెలలో అసలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి? పరిహారం కూడా మాకు తెలియచేయాలి గురుగారు.
తప్పనిసరిగా అమ్మ, వృషభ రాశి వారికి విశేషమైనటువంటి కాలంగా చెప్పవచ్చును. ఎందుకంటే జన్మరాశిలోనే గురుగ్రహ అనుగ్రహం కలుగుతుంది. వివాహం కానటువంటి వారికి వివాహం, సంతానం లేనటువంటి వారికి సంతానం, ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగం, విద్య కోసం ప్రయత్నించే ప్రయత్నించేటువంటి వాళ్ళకి విద్య, ఇవన్నీ కూడాను సకాలంలో అనుకున్న సమయంలో తప్పనిసరిగా నెరవేరుతాయి. అలాగే ఈ వృషభ రాశి వారికి ఎన్నో రోజుల నుంచి అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వాళ్ళకు కూడా ఆ అనారోగ్య బాధల నుంచి విముక్తి కలిగి ఆరోగ్యం కలిగి సంతోషంగా ఉంటారు. కుటుంబ సౌఖ్యం, విందులు వినోదాలు, ఏదైనా బయటికి వెళ్ళటం, తీర్థయాత్రలు కావచ్చు, లేదంటే విహారయాత్రలు కావచ్చు, ఇలా వెళ్ళటం, కుటుంబంతో ఎక్కువగా సఖ్యతగా ఉండటం, కుటుంబంలో ఆనందం నెలకొల్పడం అనేది ఈ వృషభ రాశి వారికి జూన్ నెలంతా కూడా విశేషంగా జరుపబడుతుంది.
బాయ్. అంటే ప్రయాణాలు కలిసి వస్తాయండి వీళ్ళకి?
చాలా విశేషంగా. అంటే వీళ్ళు మనం ఏం చేస్తామంటే ఒక కార్యం కోసం ప్రయాణం చేస్తాం, కానీ అక్కడ ఒక కార్యం కోసం ఒక ప్రయాణం ప్రారంభించినటువంటి వీళ్ళకి అనేక రకాలైనటువంటి సహాయ సహకారాలు అందుతూ దాంట్లో వీళ్ళు అనుకోకుండా సంక అసంకల్పంగా జరిగేటువంటి పనులు ఏవైతే ఉంటాయో వీళ్ళ భవిష్యత్తుకు పనికొచ్చేటువంటి పనులు అవి కూడా ఈ యొక్క జూన్ మాసంలో వీళ్ళకి నెరవేరుతాయని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు.
అవును.
అలాగే వివాహం కానిటువంటి వారికి వివాహం, అనుకూలమైనటువంటి వధూవరులు దొరకడం, వధువుకి వరుడు, వరుడికి వధువు దొరకడం విశేషంగా అనుకూలంగా చెప్పబడేటువంటి సమయం. అలాగే ఉద్యోగస్తులు, ప్రమోషన్స్, వీళ్ళు ఈ వృషభ రాశి వాళ్ళకు ఉండేటువంటి గొప్ప లక్షణం ఏమిటి అంటే ఈ యొక్క జూన్ మాసంలో ఏదైతే ప్రమోషన్స్ కోసం కష్టపడుతున్నారో, ఎన్నో సంవత్సరాల నుంచి చివరిదాకా వచ్చింది, అయిపోయింది అయిపోయింది అనుకున్న సమయంలో ఆగిపోతూ ఉంటే చూడండి, అట్లాంటి వాళ్ళకు కూడా ఈ వృషభ రాశి వారికి జూన్ మాసంలో తప్పనిసరిగా ఉన్నతమైనటువంటి స్థానం పొందేటువంటి అవకాశం ఉంటుంది.
అవును.
దీంట్లో కూడాను సన్నగా తెల్లగా కోలమొహంతో పొడవుగా ఉండేటువంటి వ్యక్తుల సహాయ సహకారాలు అందుతాయి. అది బాస్ కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఇంట్లో కుటుంబ సభ్యులు కావచ్చు, లేదంటే వీళ్ళ పక్కన ఉండేటువంటి ఎవరైనా సహ పరిచయం ఉండేటువంటి వ్యక్తులు కావచ్చు. ఇట్లాంటి వ్యక్తుల ద్వారా, ఈ పర్సనాలిటీ ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా ఎక్కువ సహాయ సహకారాలు అందుతాయి. వీళ్ళకి కావాల్సినటువంటి ప్రమోషన్స్ అవి కూడా తప్పనిసరిగా కలుగుతాయి.
అలానే కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి ఏ విధంగా ఉండొచ్చండి?
కోర్టు కోర్టు వ్యవహారాలు అంటేనే సంవత్సరాల తరబడి సాగుతూ వెళ్ళిపోతూ ఉంటాయి.
పెండింగ్లో ఉన్నాయి.
అలాంటి వాళ్ళకు కూడా జూన్ మాసంలో తప్పనిసరిగా వృషభ రాశిలో ఎవరైతే సంకల్పం చేసుకుని ముందుకు వెళ్తారో అవి స్థిరాస్తు వ్యవహారాలు కావచ్చు, ఆర్థిక వ్యవహారాలు కావచ్చు, భార్యాభర్తల మధ్య గొడవలు కావచ్చు, ఏవైనా కూడా అన్నీ కూడా వీళ్ళకి సానుకూలంగా సామర్థ్యం జరుగుతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదమ్మా.
వ్యాపారస్తులకి ఏ విధంగా ఉండొచ్చండి ఆర్థికంగా
వ్యాపారం బ్రహ్మాండంగా ఉండబోతుంది.
జూన్ నెలలో?
చాలా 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 విపరీతమైనటువంటి ఉన్నత స్థానానికి వెళ్ళేటువంటి అవకాశాలు బాగా ఉన్నాయి. భవిష్యత్తు కావలసినటువంటి ప్రణాళిక సిద్ధం చేసుకోవడానికి కూడా సానుకూలమైనటువంటి రోజులే ఈ జూన్ మాసం వ్యాపారస్తులందరికీ కూడా.
అలానే ఇప్పుడు రాజకీయ నాయకులకి ఏ విధంగా ఉండొచ్చండి జూన్ నెలలో?
రాజకీయ నాయకులు కొంతమంది సహాయ సహకారాల వల్ల ఎవరైతే శత్రువులు ఉంటారో అలాంటి వాళ్ళు వీళ్ళకి మిత్రులుగా మారి వీళ్ళకి సహాయం చేస్తారు. తద్వారా వీళ్ళకు ఒక అధికారిక యోగం అనేది కలుగుతోంది. అంటే వీళ్ళ జాతకంలో ఏమిటి, వీళ్ళ స్వ సొంత ప్రపత్తి మీద లేకపోయినా తప్పనిసరిగా ఇతరులు చేసేటువంటి సహాయ సహకారాల వల్ల తప్పనిసరిగా వీళ్ళు అనుకునేటువంటి స్థానానికి మాత్రం చేరతారు తప్పనిసరిగా. అలాగే విదేశీ యానాలు, విదేశీ యానాలు కూడా చాలా అనుకూలమైనటువంటి సమయం అమ్మ. అక్కడికి వెళ్ళిన తర్వాత ఉద్యోగాలు లేక వీళ్ళు అనుకున్నటువంటి సంపాదన లేక బాధపడేటువంటి వాళ్ళు ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకు కూడా ఇక్కడి నుంచి వెళ్ళడమే ఆలస్యం. అక్కడ ఉద్యోగం ఎదురు చూస్తుంది, వీళ్ళ కోసమేనట్టుగా ఎదురు చూస్తూ ఉంటుంది. అంటే ఎక్కడ కూడా ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఈ ఈ యొక్క జూన్ మాసంలో ఈ వృషభ రాశి వారికి ఎక్కడ కూడా కలగవు.
అంటే ఏమైనా ఆరోగ్య సమస్యలు అంటూ ఉన్నాయండి వీళ్ళకి?
అనారోగ్య సమస్యలు కూడా అన్నీ కూడా తొలగిపోతాయమ్మా. గత సంవత్సరం నుంచి ఉన్నటువంటి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. వీళ్ళకి చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంతో ఉంటారు, ఆనందంగా ఉంటారు. కుటుంబంలో అందరి అనారోగ్య పరిస్థితి కూడా నిర్మూలన జరిగి ఆరోగ్యవంతులుగా ఉంటారు తప్పనిసరిగా.
గురుగారి రాశి వారికి సంబంధించి పరిహారం అంటే ఏంటండి జూన్ నెలలో చేసుకోవడానికి?
వీరికి విశేషంగా అనుకున్నటువంటి పనులు కావాలి అంటేనమ్మా ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయానికి వెళ్ళాలి. వెళ్ళి స్వామివారికి పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, పంచామృతాలతో అభిషేకం చేయించి ఒక కొబ్బరికాయ కొట్టి మంగళవారం రోజున, ప్రతి మంగళవారం రోజున వెళ్ళి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అభిషేకం చేయించి ఇంటికి వచ్చి సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం అని ఉంటుంది.
ప్రతి మంగళవారం
ఆ స్తోత్రాన్ని నిత్యం మనం పారాయణ చేసినా చదవగలిగితే చదవగలిగినా, లేదా వినగలిగితే వినటం.
వినొచ్చు.
యూట్యూబ్లో వాటిలో ఉంటాయి కాబట్టి తప్ప తప్పనిసరిగా దేవుడి దగ్గర కూర్చొని చిన్న గిన్నెలో పచ్చిపాలు పంచదార స్వామివారి పటం ముందు పెట్టేసి అది విని స్వామివారికి ఆ పాలు అవి నివేదన పెట్టి ఇంట్లో అందరూ కూడా తీర్థంగా తీసుకోవటం వల్ల ఇంకా అనుకునేటువంటి సకల కార్యాలు తొందరగా ఇంకా దిగ్విజయంగా పూర్తవుతాయి. అంతేకాకుండా వీళ్ళు ఏదైతే ఎంతో కాలం నుంచి యుద్ధం చేస్తున్నారో ఆ యుద్ధం పరిసమాప్తి అయ్యి వీరికి సానుకూలమైనటువంటి ఫలితాలు లభించేటువంటి అవకాశం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన వల్ల జరుగుతుంది తప్పనిసరిగా.
చాలా చక్కగా తెలియజేస్తారు గురుగారు, ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.